Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథ అయితే సూపర్గా ఉంటుంది. ఇక శైలేంద్రకైతే రాబోయే కథలో చుక్కలు చూపించబోతున్న రిషి. అవును ఫ్రెండ్స్, ఇక మనం కోరుకున్నట్టుగానే రిషి డీబీఎస్టీ కాలేజ్కి రావడం, ఇక అక్కడికి వచ్చిన తర్వాత ఇక దేవి అనికి శైలేంద్రకైతే ఉంటుంది. సూపర్గా అయితే ఇక రాబోయే కథ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ప్లీజ్ ఫ్రెండ్స్, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక కథలో అయితే శైలేంద్ర రిషి ఫోటోని చూపించడంతో ఇక్కడ రంగాల నటిస్తున్న రిషి కూడా ఎవరు సార్ తను అని అంటుండడంతో, తను నువ్వే అనుకుంటున్నావు కదా ఈ మోడ్రన్ డ్రెస్లో నిన్ను ఇలా ఈ ఫోటో ఇలా తీయించానని. కాదు రంగా, తను మా తమ్ముడు, మా తమ్ముడు చాలా మంచివాడు, అలాగే తను ఒక పెద్ద కాలేజ్ సంస్థనే నడిపిస్తున్నాడు. సడన్గా మా తమ్ముడు చనిపోయాడు, అలాగే ఇప్పుడు ఆ కాలేజీ చాలా కష్టాల్లో ఉంది, అందుకోసమే నేను నీ సహాయం కోసం ఇక్కడికి వచ్చానని అంటాడు. దాంతో రంగా నేనేం చేయగలను సార్ అని అడుగుతూ ఉండడంతో, నువ్వే చేయగలవు, ఒకవేళ నువ్విప్పుడు చేయలేకపోతే ఆ కాలేజీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఎందుకంటావా, ఇప్పుడు డీబీఎస్టీ కాలేజ్కి ఎండి అనే వాళ్ళు ఎవరూ లేరు, వసుధార ఉండేది, తను మా రిషి భార్య, తను ఇప్పుడు తన భర్తను తీసుకొస్తానని వెళ్ళిపోయింది. ఇప్పుడు తను లేకపోవడంతో కాలేజ్కి ఎండి ఎవ్వరూ లేరు. అలాగే వన్ వీక్ దాకా చూస్తారంట, ఆ తర్వాత కాలేజ్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుందంట. అలా జరిగితే నా తమ్ముడు ఆత్మ ఎక్కడున్నా బాధపడుతుంది, ఎందుకంటే తన కాలేజ్ కోసం చాలా చేశాడు, అందుకోసమే నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలని అంటాడు. ఇప్పుడు రంగా నేనేం చేయగలను సార్ అని అంటుండడంతో, అదే నువ్వు మాత్రమే చేయగలవు, నువ్వు అచ్చం మా తమ్ముళ్ళానే ఉన్నావు కదా, నువ్వు డీబీఎస్టీ కాలేజ్కి రావాలి మా రిషిలాగానే అంటాడు. దాంతో ఇక ఏంటి, నేను మీ రిషిలాగా రావాలా, అయ్యయ్యో నా వల్ల కాదు సార్, నన్ను వదిలేయండి, అయినా మీ రిషి ఎక్కడ నేనెక్కడ, తను చాలా బాగా చదువుకున్నాడు సార్, నేను ఒక ఆటో డ్రైవర్ని, నాకు అసలు చదువే లేదు, నేనొచ్చి అక్కడ అమ్మో ఇదంతా నాకు నా వల్ల కాదు అని అంటుండడంతో, నీ చేతులు పట్టుకొని అడుగుతున్నాను, నువ్వు కూడా నా తమ్ముళ్ళానే కనిపిస్తున్నావు, ప్లీజ్, ఇదేదో నేను స్వార్థంతో నేను నీ కోరిక కోరటం లేదు, కాలేజ్కి ఇప్పుడు ఎండి ఎవరు లేరు అని అందుకోసమే అని అంటుండడంతో, మరి మీరుండొచ్చు కదా అని అంటాడు. దాంతో అది నీకు అర్థమైంది కానీ వాళ్ళకి అర్థం కావడం లేదే, నేను ఫారిన్లో చదువుకొని ఫారిన్లోనే ఉండొచ్చాను, అందుకోసమే నేను కాలేజ్ని మెయింటైన్ చేయలేనని అనుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు మా రిషిలాగొచ్చి నీ నోటితో మా అన్నయ్యని ఎండి సీట్లో కూర్చోబెడతానని చెప్పేవే అనుకో, అప్పుడు ఏ ప్రాబ్లం ఉండదు, కాలేజ్కి ఎండి నేనవుతాను, నేను కాలేజ్ని చాలా బాగా చూసుకుంటాను, అలాగే నువ్వు కూడా నువ్వు వచ్చిన పని అయిపోతుంది, అలాగే నీ నీ వాళ్ళకి ఇక్కడ ఏమేం కావాలో నేను చూసుకుంటాను, మీ బామ్మ ఆపరేషన్, నీకున్న అప్పులు మొత్తం తీర్చేస్తాను, నా మాట కాదనకు ప్లీజ్ అని అంటుండడంతో ఇక రంగా, అయ్యో మీరు ఇలా బ్రతిమిలాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది సారు, అయినా మీరు పాపం స్వార్థం కోసం కాదు మీ కాలేజ్ని దక్కించుకోవడం కోసం ఇదంతా చేస్తున్నారని నాకు అర్థమవుతుంది అని చెప్తుండడంతో శైలేంద్ర, నీకు ఇలా కన్వే చేయాలనే కదరా నేను ఇంతలా నాటకం ఆడుతుంది, పోనీలే నువ్వు నమ్మేసావు, అయినా నేను కాలేజ్ కాపాడుకోవడానికి ఏంటి, నేను ఆ కాలేజ్కి ఎండీని అవ్వడం నా కల, అందుకోసమే నిన్ను బ్రతిమిలాడాల్సి వస్తుందని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రంగా, అయినా చదువులేని వాణ్ణి నేనేం చేయగలను అని అంటుండడంతో, అయ్యో ఏం పర్లేదు, నేను నీకు కొన్ని మాటలు నేర్పిస్తాను, అవి నువ్వు వాడితే సరిపోతుంది కాలేజీలో అని అంటాడు. ఏమో సారు నాకు చాలా కంగారుగా ఉంది, ఇదంతా నా వల్ల అవుతుందా అని చెప్తుండడంతో నీ వల్లే అవుతుంది, ప్లీజ్ రంగా, నీ కష్టాలన్నీ తీరిపోతాయి, ప్లీజ్ ఒక మంచి పని కోసం నీకు సహాయం చేయమంటున్నానని చాలా బాగా నాటకం అయితే ఆడుతూ ఉంటాడు ఇక శైలేంద్ర. దాంతో ఇక రిషిలా నటిస్తున్న రంగాలా నటిస్తున్న మన రిషి కూడా అంతకన్నా ఎక్కువగా యాక్టింగ్ అయితే చేసి ఎట్టకేలకైతే ఒప్పుకుంటాడు. దాంతో ఇక శైలేంద్ర ఆనందానికి అవధులుండవు. చాలా thanks Ranga, నువ్వు ఒప్పుకున్నందుకు, సరే అయితే ఎప్పుడు వస్తావు హైదరాబాద్కి అని అంటుండడంతో ఇప్పుడే కదా సార్ చెప్పారు, ఇక్కడ పనులన్నీ చక్క పెట్టుకొని ఒక నాలుగైదు రోజుల్లో నేను హైదరాబాద్కి వస్తాను అని చెప్తుండడంతో సరే అయితే నేను కూడా నీతో పాటే ఉంటానని చెప్తాడు. వద్దు సారు, నేను మాట ఇచ్చాక మాట తప్పను, ఖచ్చితంగా నేను వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పడంతో వస్తావు కదా అని అంటాడు. ఖచ్చితంగా వస్తాను సారు, మంచి పని కోసమే అంటున్నారు కదా, మంచి పని కోసం ఈ రంగా ఎప్పుడూ ముందుంటాడు, మీరు వెళ్ళండి అని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర చాలా హ్యాపీగా వెంటనే ఈ విషయం మామ్కి చెప్పాలని బయలుదేరతాడు. ఇక మరో పక్క వసుధార, ఎందుకు రిషి సార్ నన్ను బయటికి రావద్దన్నారు, అలాగే మొన్న విన్న గొంతు నాకు శైలేంద్ర గొంతులానే అనిపిస్తుంది, అక్కడ పెళ్లి చూపుల్లో దేవయాని మేడం గొంతు, అసలు ఏం జరుగుతుంది నాకేం అర్థం కావడం లేదు, అయినా వాళ్ళు ఎలా ఉంటారో ఒకసారి బుజ్జిని అడిగి చూద్దామని ఇక బుజ్జి అలా బయటికి వెళ్తుండడంతో బుజ్జి ఆగు అని అంటుంది. ఇక ఏంది మేడం గారు అని అంటుండడంతో మొన్న పెళ్లి చూపులకు వచ్చారు కదా సరోజని చూసుకోవడానికి, వాళ్ళు ఎలా ఉన్నారు అని అడుగుతుండడంతో ఎలా ఉన్నారేంటి మేడం, మనుషుల్లానే ఉన్నారు అని అంటాడు. బుజ్జి సరదా కాదు, వాళ్ళు చూడటానికి ఎలా ఉన్నారు అది ఇది అని అంటుండడంతో అదా ఆవిడేమో పెద్ద ఆవిడ లాగుంది, అలాగే తను సూటు బూటు వేసుకున్నాడు, అయినా ఎలా చెప్పని అని అంటుండడంతో ఇక వస్తారా ఎలా తెలుసుకోవాలి అని కంగారు పడుతుండడంతో బుజ్జి ఆ మేడం గారు మర్చిపోయాను, వాళ్ళ ఫోటోలు నా దగ్గర ఉన్నాయని అంటాడు. ఇక వస్తారా ఏంటి వాళ్ళ ఫోటోలు నీ దగ్గర ఉన్నాయా అని అంటుండడంతో అదంతా ఒక పెద్ద కథలండి, మీకు వాళ్ళ ఫోటోలు చూపిస్తాను చూడండి, వాళ్ళు మీకేమన్నా తెలుసేమో అని చూపిస్తాడు. దాంతో ఇక ఆ ఫోటోలో దేవి అని శైలేంద్రని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలాగే మొన్న నేను విన్న గొంతు శైలేంద్రదే అన్నమాట. అంటే శైలేంద్ర నన్ను చూడకూడదని రిషి సార్ నా పైన వాటర్ వేసి నన్ను నన్ను లోపలికి పంపించారు. కానీ నిజాన్ని మాత్రం బయటికి ఒప్పుకోవడం లేదు. చెప్తాను రిషి సంగ సంగతి అని చెప్పి, సరే బుజ్జి అయితే నువ్వు వెళ్ళు అని చెప్పడంతో ఇక బుజ్జి సరే మేడం గారని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వస్తారా చాలా కోపంగా రిషి గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రిషి లోపలికి వచ్చిన వెంటనే ఇక అలా కోపంగా చూస్తుండడంతో రిషి ఏంటి మేడం గారు అలా కోపంగా చూస్తున్నారు అని అడుగుతాడు. ఇక వస్తారా ఎందుకు సార్ ఇప్పుడు కూడా నాటకం ఆడుతున్నారు మీరు, నా రిషి సారే సార్, నాకంతా నిజం తెలిసిపోయిందని అంటుంది. ఇక ఒక్కసారిగా రిషి కంగారు పడుతూ నిజం తెలియడం ఏంటి, ఏంటి మేడం మీరు మాట్లాడేది అని అంటుండడంతో అవును సార్, ఎందుకు సార్ మీరు నన్ను బయటికి రావద్దన్నారు, ఆ రోజు కూడా కావాలని నా పైన వాటర్ వేసి నన్ను డ్రెస్ మార్చుకోమని లోపల వేసి గొడవ పెట్టారు, అదంతా ఎందుకు చేశారో అర్థమైంది. ఎందుకంటే ఆ శైలేంద్ర మీ దగ్గరికి వచ్చాడు, ఆ శైలేంద్ర నన్ను ఇక్కడ చూస్తే ప్రమాదం అని మీరు అలా చేశారు. ఇంకా ఎందుకు సార్ మీరు మా నా రిషి సార్ అయ్యుండి కూడా అబద్ధం ఆడుతున్నారు, నిజాన్ని ఒప్పుకోండి సార్ అని అంటుండడంతో నేను ముందే చెప్పాను, అయినా ఆ శైలేంద్ర తన పేరు శైలేంద్ర అని, తనకు మీకు ముందుగానే పరిచయం ఉందని అవన్నీ నాకు తెలియదు, నేనైతే కావాలని నీళ్ళైతే వేయలేదు, క్యాజువల్గానే అవి వాటర్ కొడుతుంటే పడ్డాయి అని చెప్తుండడంతో ఇంకా అబద్ధం ఆడకండి సార్, నేను అసలు బ్రతుకుతుందే మీకోసం, మీకోసమే నేను ఇక్కడికి వచ్చాను, కానీ మీరు నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారో అర్థం కావడం లేదు. మీరు ఇండైరెక్ట్గా ఇందాక కూడా కాలేజ్ గురించి మాట్లాడుతూ నన్ను కాలేజ్కి వెళ్ళమన్నట్టుగా మాట్లాడారు. ఇదంతా రిషి సార్కే అవసరం ఉంది, రంగాకైతే అవసరం లేదు, నిజం ఒప్పుకుంటారా లేదా రిషి సార్ అని చెప్తుండడంతో ఇక రిషి నేను కాదు కాదు అని అంటుండడంతో సరే సార్ మీరు నా రిషి సార్ కాదని కదా, ఇంకా నేను ఎందుకు ఇంకా అసలు బ్రతికుండడం, నేను చనిపోతానని చెప్పి ఇక ఇంకా కత్తి తీసుకొని ఇంకా బెదిరిస్తూ ఉండడంతో ఇక రిషి ఏం చేస్తున్నావు వస్తారా అని గట్టిగా అరుస్తాడు. దాంతో వస్తారా షాక్ అవుతుంది. రిషి సార్ అని అంటుంటే అవును నేనే నీ రిషి సార్ అని అంటాడు. ఇక వసుధార గట్టిగా కౌగిలించుకుని ఎందుకు రిషి సార్ ఇలా నాటకం ఆడారు అని అంటుండడంతో నేను ఇదంతా దీని వెనుక ఎవరున్నారో తెలుసుకోవడానికి ఇదంతా చేశాను, ఇప్పుడు కూడా నేను శైలేంద్ర కుట్రలన్నీ తెలుసుకున్నాను, అలాగే నేను కాలేజ్కి వస్తున్నాను, ఆ శైలేంద్ర నన్ను రంగా అనుకొని తనే వచ్చి నన్ను కాలేజ్కి రమ్మని ఇప్పుడు బ్రతిమిలాడాడు, అక్కడికి వచ్చి ఇక వాళ్ళ సంగతి తేలుస్తాను అని చెప్పి అంటాడు. ఇక వస్తారా నిజంగానా సార్ అని అంటుండడంతో నిజం వస్తారా, అందుకోసమే నువ్వు నాకన్నా ముందుగానే కాలేజ్కి వెళ్ళు, నేను కూడా నాలుగైదు రోజుల్లో వస్తున్నానని వస్తారో అవుతాడు. అవును ఫ్రెండ్స్, ప్లీజ్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.